అందరికీ నమస్కారం అండి. జనవిజ్ఞాన వేదిక ద్వారా ఈ చేప మందు, ఆస్తమాకి చేప మందు అవసరమా లేదా అనే దాని గురించి పెట్టిన ఈ సదస్సు చాలా ఉపయోగకరం అండి. ఎందుకంటే ఈ చేప మందు అనేది అందరూ జనాలు ఆస్తమా అనేది చాలా దీర్ఘకాలిక జబ్బు, అంటే చాలా మంది ప్రజలకి జీవితకాలం ఉండే జబ్బు అనమాట. ఒక షుగర్, ఒక బీపీ ఎలా అయితే దీర్ఘకాలిక జబ్బులో, అలాగే ఆస్తమా కూడా దీర్ఘకాలిక జబ్బు. సో ప్రజలు ఏంటంటే ఒక సింగిల్ స్టెప్ లో మనకి ఈ జబ్బు తగ్గిపోద్ది అని ఒక ఆలోచనతో ఏంటంటే దీన్ని నమ్మి వెళ్తున్నారు. దీనికి ఏ విధమైన శాస్త్రీయత అయితే లేదండి. ఇప్పుడు ఒక అల్లోపతి మందు కానీ, ఒక హోమియోపతి మందు కానీ, ఆయుర్వేదిక్ మందు కానీ గవర్నమెంట్ రిలీజ్ చేసింది అంటే కొన్ని ఫేజెస్ ఆఫ్ డ్రగ్ ట్రయల్స్ ఉంటాయి. Phase 1, phase 2, phase 3, phase 4 trials జరిగి ఈ మందు పలానా జబ్బుకు పనిచేస్తుంది అంటే, ఇప్పుడు కొన్ని పారాసిటమాల్ ఉంది, అది జ్వరానికి పనిచేస్తుంది, అదొక శాస్త్రీయత కలిగిన విషయం. అలా ఆస్తమాకి చాలా మెడికల్ అలోపతి మందులు ఉన్నాయి. సో అవి ఉండగా అవి ఎలా పనిచేస్తాయి, ఏ జబ్బు పనిచేస్తాయి అని క్లారిటీగా ఇచ్చి అప్పుడు గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది. ఇప్పుడు ఈ చేప మందులో ఉండే మెడిసిన్ ఏంటది, అది ఎంతవరకు పనిచేస్తుంది, దాంట్లో ఉండే డ్రగ్ ఏంటది అనేది ఎవరికి తెలియకుండా అది వాడటం వల్ల ప్రజలు నష్టమే తప్ప ఉపయోగం అయితే ఏ విధంగా లేదండి. నష్టం ఎందుకంటే దాంట్లో ఇప్పుడు చేప మందు ఇచ్చేప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ చేప మందుని ఒక లైవ్ అంటే బ్రతుకున్న చేప నోట్లో ఆ మందు పెట్టి అది ఒక మనిషి నోట్లో డైరెక్ట్గా వాళ్ళ చేత్తో వేస్తారు. ఆ చేతికున్న క్రిములు, ఆ అపరిశుభ్రత ఆ పేషెంట్ నోట్లోకి వెళ్తుంది. అదే చేత్తో ఇంకొక చేపను తీసి ఇంకొక మనిషి నోట్లో వేస్తారు. దీనంటే స్ప్రెడ్డింగ్ ఆఫ్ ఇన్ఫెక్షన్. దానివల్ల నష్టం తప్ప ఉపయోగం లేదు. రెండోది ఏంటంటే ఆ చేప మందు వేసినప్పుడు ఆ చేప లైవ్ చేపను అంటే బతుకున్న చేపను నోట్లో వేస్తారు. అది కనుక చేప దాని యాక్చువల్లీ వాళ్ళ ఉద్దేశం అంటే అది కడుపులోకి వెళ్ళిపోవాలి. అది కనుక పొరపాటున లంగ్స్ లోకి ట్రెక్కియాలని అంటే గాలి వెళ్ళే పైపులోంచి ఊపిరితిత్తులోకి వెళ్తే కనుక సడన్ గా చోకింగ్ జరిగి ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ ఇన్ఫెక్షన్స్ బారిన పడటం, దీనికంటే ఆ మందు అవాయిడ్ చేయడమే మంచిదండి.
డాక్టర్ ఎస్పివి కిషోర్ బాబు అండి, పల్మనాలజిస్ట్, గణేష్ చెస్ట్ క్లినిక్, ఖమ్మం. చేప మందు శాస్త్రీయత ఇది ఇప్పుడు మనం ఈరోజు ఇది చాలా సంవత్సరాలుగా మనం అవేర్నెస్ మన జనవిజ్ఞాన వేదిక కానీ మన అందరూ విజ్ఞానం అందరం కలిసి మనం దాన్ని అవేర్నెస్ క్యాంప్ ఎవ్రీ ఇయర్ చేస్తున్నాం. అలానే ఈ సంవత్సరం కూడా అంటే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఇంతమంది కలిసి ఇన్ని సంవత్సరాలు ఇది తప్పు అని పోరాడుతున్నా కానీ గవర్నమెంట్స్ నుంచి మాత్రం ఏమీ స్పందన లేకుండా వాళ్ళకి ఇంకా కొన్ని ఫెసిలిటీస్ చేయడం, అదొక పెద్ద ప్రాజెక్ట్ కింద వాళ్ళు దాన్ని ప్రమోట్ చేయడం, ఇవన్నీ చేయడం అనేది తప్పు అని మనం ఘంటాపథంగా ప్రతి సంవత్సరం చెప్తూనే వస్తున్నాం. అలానే ఈ సంవత్సరం కూడా మన డాక్టర్ గారు చెప్పినట్టుగా దాంట్లో శాస్త్రీయత లేదు, దానివల్ల కొన్ని ఇన్ఫెక్షన్స్ పెరిగే ప్రమాదం ఉంది అనేది సుస్పష్టం, దాంట్లో డౌట్ ఏం లేకుండా క్లియర్ కట్గా. అది కాకుండా ఆస్తమా అనేది కొన్ని దశాబ్దాల తరబడి రీసెర్చ్ చేసి దానికి ఒక ప్రత్యేకమైన మందులు ఇప్పటికీ కొంత కంట్రోల్ చేయగలిగేటట్టు కొంత కనిపెట్టారు, ఇన్హేలర్స్ అనేటివి అవన్నీ. అవి ఒక క్రమ పద్ధతిలో రెగ్యులర్గా వాడుకోవాలి అని మనం పేషెంట్స్ని ఎంత ఎడ్యుకేట్ చేస్తున్నా ఇంకా పూర్తిగా దాని గురించిన ఎడ్యుకేట్ కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇలాంటివి చెప్పడం వల్ల ఏమవుతుంది, ఒకసారి వేసేస్తే సంవత్సరం రోజులు ఇంకా రాదు అనే ఒక రాంగ్ దీంట్లోకి వెళ్తున్నారు పేషెంట్స్. ఈ ఇయర్ వేసేసుకుంటే నెక్స్ట్ ఇయర్ వరకు రాదు అనేసి. ఇప్పుడు ఆస్తమా అనేది ఒక దీర్ఘకాలికంగా ఉండే ప్రాబ్లమ్స్. ఏ ప్రాబ్లం అయినా దీర్ఘకాలికంగా ఉండే ప్రాబ్లమ్స్లో జనాలు కొన్ని ఆల్టర్నేటివ్స్ చూడడానికి ట్రై చేస్తుంటారు. అలాంటప్పుడు అశాస్త్రీయంగా ఉండే ఇలాంటివి ప్రమోట్ చేయడం వల్ల దీనివల్ల లాభం లేదు అనేది క్లియర్ కట్గా ఉండడంతో పాటు నష్టాలు ఎక్కువ ఉన్నాయి. ఇన్ఫెక్షన్స్ రావడం, లంగ్స్లోకి వెళ్ళిపోవడం వల్ల ప్రమాదాలు రావడం, ప్లస్ బతికున్న చేప వేయడం, దాంట్లో ఈ ఒక్కసారి వేసేస్తే 1 ఇయర్ వరకు కంట్రోల్ ఉంటుంది అనేది కూడా కరెక్ట్ కాదు. అదేం వ్యాక్సిన్ కాదు కదా, అలాంటివి కాదు అనేసి మనం జనాలకి మనం ఇంకా బెటర్గా అందరం కలిసి దాన్ని ప్రమోట్ చేయాలని.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ గోపగాని సురేందర్, ఛాతీ వైద్య నిపుణుడు, government medical college assistant professor, Khammam. So ఈ చేప మందు శాస్త్రీయత దీని గురించి జనవిజ్ఞాన వేదిక ఇక్కడ మనందరినీ మా ఖమ్మంలో ఉన్న డాక్టర్స్ మరి కొంతమంది జనవిజ్ఞాన వేదిక సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమం జరపడం చాలా ఆనందకరం. సో ఈ విధంగా గత దాదాపు నాకు తెలిసి అయితే 10-15 సంవత్సరాలు నేను ప్రాక్టీస్ చేస్తూ 15 సంవత్సరాల నుంచి సో పోరాడుతూనే ఉన్నారు. సో ఇక్కడ కొంతవరకు వాళ్ళు సాధించారు, ఏంటంటే జనాభాని తగ్గించగలిగారు, ప్రజల్లో అవగాహన పెంచగలిగారు. సో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనం అవగాహన ప్రజల్లో పెంచడానికి సో మనం ఇక్కడ గ్యాదర్ అయ్యి సో ఇది కార్యక్రమం చేయడం జరిగింది. సో మెయిన్ ఏంటంటే ఆస్తమా అనేది ఊపిరితిత్తుల వ్యాధి. సో ఈ ఊపిరితిత్తుల వ్యాధి మరి చేప ఎక్కడికి పోతుంది? కడుపులోకి పోతుంది. మరి ఏ విధంగా తగ్గిస్తుంది సో అనేది సో మనం ఆలోచించాల్సింది. అందులో చేప కాకుండా మరి మందులో ఉందా చేపలో ఉందా అనేది ఇంకోటి. సో చేపలో ఉంటే మరి చేప అయితే కడుపులో పోతుంది, మరి మందులో ఉంటే మందు కూడా కడుపులో పోతుంది. మరి అది మొత్తం బాడీ మొత్తానికి పనిచేస్తుందా? మందులో ఏముంది అనేది రీసెర్చ్ అనేది చేపించారు జనవిజ్ఞాన వేదిక వాళ్ళు. దానిలో ఏం లేదనేది వచ్చిందనేది వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఇదంతా నమ్మి సో అక్కడికి వెళ్ళి అనవసరంగా ఈ ఎండల్లో పోయి అక్కడ అనవసరంగా అలసిపోయి లేకపోతే అడ్డం పడిపోయి అక్కడ కొట్టుకొని జనాల మధ్యలో ఇవన్నీ చేయకుండా సో ఆస్తమాకి ప్రత్యేకమైన మందులు ఓన్లీ అలోపతిలోనే ఉన్నాయి, ఇప్పుడు ఇంగ్లీష్ మందుల్లోనే ఉన్నాయి. ఆ ఇంగ్లీష్ మందులు ప్రాపర్గా ఛాతీ వైద్య నిపుణుడి సలహాతో సో కరెక్ట్గా వాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.
నేను డాక్టర్ భారవి, Janata hospital gastroenterologist. జనవిజ్ఞాన వేదిక విద్య, వైద్యం, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా చాలా సంవత్సరాలుగా పోరాడుతూ ఉంది. దానిలో భాగంగానే ప్రతి సంవత్సరం జరిగే చేపమందు అనే పేరుతోటి హైదరాబాదులో దీర్ఘకాలిక వ్యాధి అయినటువంటి ఆస్తమాకి ట్రీట్మెంటు జరుగుతూ ఉంది. దానికి మొదటి నుంచి కూడా ప్రభుత్వాల ప్రోత్సాహం ఉంటూ ఉంది. దానికి వ్యతిరేకంగా చాలాసార్లు జనవిజ్ఞాన వేదిక పోరాటం చేయటం జరిగింది, కోర్టులో కేసులు కూడా వేయటం జరిగింది. దాని తర్వాత కొంత మార్పు వచ్చి అంతకుముందు చేప మందు అనేది దాన్ని మార్చి చేప ప్రసాదంగా మార్చడం జరిగింది. దాంట్లో ఏమాత్రం శాస్త్రీయత లేదు. ఈ ఆస్తమాకి స్పెసిఫిక్గా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి డాక్టర్లు ఉన్నారు. వాళ్ళతోటి అది శాస్త్రీయంగా దాంట్లో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి, ఏ రకమైన మందులు వాడాలి, కొత్తగా ఏ రకమైన మందులు వచ్చాయి అనేది చెప్పించి చేప మందు వలన ఏమాత్రం ఉపయోగం లేదు, ఉపయోగం లేకపోగా దాంతో రకరకాల ఇన్ఫెక్షన్స్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి రావడానికి అవకాశం ఉందని చెప్పడం కోసం ప్రజలకి ప్రజల్లో ఈ అవగాహన పెంచడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
I'm doctor Venkateswarlu, Rama hospital, Nehru Nagar, Khammam. నేను లాస్ట్ 20 ఇయర్స్ నుంచి 25, దాదాపు 25 ఇయర్స్ నుంచి ఇక్కడ ఆస్తమా, అలర్జీ, ఊపిరితిత్తుల మీద వైద్యం అందిస్తున్నాను. ఈ మృగశిర కార్తె వచ్చిందంటే చాలు బోలోమని జనాలు 8వ తేదీ వచ్చింటే హైదరాబాద్ కుప్పలు తప్పలుగా పోతుంటారు. ఈ చేప మందు వల్ల రూపాయలు ఒక్క పైసా వంతు కూడా ఉపయోగం ఉండట్ల. ఈ చేప మందు వాడినందువల్ల ఓన్లీ ఎవరైతే సైకలాజికల్గా ఆయాసం వస్తుందని ఫీల్ అవుతుంటారో వాళ్ళకి కొద్దిగా దీనివల్ల కొంచెం బూస్ట్ వచ్చి వాళ్ళకి ఆయాసం తగ్గిందని చెప్తున్నారు తప్పితే దీనివల్ల ఆస్తమాకు ఉపయోగం ఎలాంటిది లేదు. ఆస్తమాలో మెయిన్గా రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి బ్రాంకోస్పాజం, అంటే లోపల వాయునాళాలు అనేవి మూసపోయి ఉంటాయి. ఇంకోటి ఇన్ఫ్లమేషన్, ఆ వాయునాళాలో రెడ్గా అయిపోయి వాపు వస్తుంటాయి. ఈ రెండింటిని బేసిక్ థింగ్స్ని మనం ట్రీట్ చేయకుండా చేప మందని, పసరు మందని, గాడిద పోలని అవన్నీ ఇవన్నీ ఇచ్చినందువల్ల ఎలాంటి ఉపయోగం, పైసా వంతు కూడా ఉపయోగం ఉండట్లేదు. సో పేషెంట్ యొక్క ఈ ఆస్తమా పేషెంట్ ఎలా ఉంటారంటే ఎక్కడికన్నా పోతే మనకు తగ్గుద్దేమో, ఈ క్రానిక్ ప్రాబ్లం కాబట్టి వాళ్ళ యొక్క బిలీఫ్ని వీళ్ళందరూ క్యాష్ చేసుకుంటున్నారు. ఎస్పెషల్లీ ఈ చేప మందు. ఈ చేప మందు వాడినందువల్ల దుష్ఫలితాలు ఎక్కువ ఉన్నాయి తప్పితే ఫలితాలు ఏమాత్రమూ లేవు. ఎందుకంటే ఈ చేప మందు ఒక్కొక్కసారి డైరెక్ట్గా లైవ్ ఫిష్ని వేసినందు, నోట్లో వేసినందువల్ల ఒక్కోసారి అది డైజెస్టివ్ సెంటర్ అన్నవాహికకు పోకుండా వాయునాళాలకు పోయి కొంత ప్రమాదం జరిగేదానికి అవకాశం ఉంది. రెండవది ఏంటంటే ఆ చేపను వాళ్ళు ఏం శుభ్రం చేయరు, ఎలాగ పట్టుకొస్తారో దాన్ని నోట్లో వేసినందువల్ల దానివల్ల ఇన్ఫెక్షన్స్ కూడా చాలా ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. సో ప్రజలందరూ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ చేప మందు వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఇంకొక ముఖ్య పాయింట్ ఏంటంటే ఆస్మాకి అధునాతనమైన ఇన్హేలర్స్ వాడుతూ ఉండి వాళ్ళ జబ్బును కంట్రోల్లో పెట్టుకుంటారు. కానీ ఈ జబ్బు అనేది లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ వాడాల్సి వస్తుంది. సో దానివల్ల జనాలకి బాగా ఎక్సెస్గా ఇవి వాడుతున్నాము, మనకు ఏదో బోరు కొట్టేసి ఆ చేప మందు వల్ల మనకు ఉపయోగం ఉంటుంది, దాని సైడ్కి పోతున్నారు. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళకి ఆయాసం కంట్రోల్లో ఉండి ఏ డ్రగ్స్ వల్ల అయితే ఆయాసం కంట్రోల్లో ఉంటుందో అవన్నీ బంద్ చేస్తున్నారు, మళ్ళీ మొదటికే వస్తున్నారు వాళ్ళు. అందుకని చేప మందు వాడవద్దు. ఇదొక్కటే నా యొక్క సీనియర్ ఖమ్మం జిల్లాలో సీనియర్ పల్మనాలజిస్ట్, సీనియర్ ఆస్మా స్పెషలిస్ట్గా చెప్పదలుచుకుందంటే ఈ చేప మందు వల్ల కానీ, ఈ గాడిద పాలు వల్ల కానీ, పసళ్ళ వల్ల కానీ ఎలాంటి పైసా వంతు కూడా ఉపయోగం ఉండదు. కానీ జనాలందరూ గమనించి దాన్ని అవాయిడ్ చేయమని కోరుతున్నాను. అది అవాయిడ్ చేయడమే కాకుండా ఆస్మాకి అధునాతనమైన మందులు చెస్ట్ ఫిజిషియన్ కానీ ఫిజిషియన్ కానీ కన్సల్ట్ అయ్యి దానికి ఏ మందు వాడాలో ఆ మందు వాడితే వాళ్ళు జీవితాంతం సుఖంగా, అంటే ఇది కంప్లీట్గా క్యూరబుల్ కాదు, ప్రివెంటబుల్ డిసీజ్. అంటే జబ్బులో ఉండే సిమ్టమ్స్ అన్నీ ప్రివెన్షన్ కోసం మందులు వాడుకుంటే సరిపోతుంది.
మలవాల నాగేశ్వరరావు, జనవిజ్ఞాన వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా మన ఖమ్మం జిల్లాలో ప్రముఖ పల్మనాలజిస్టులు అట్లనే జనరల్ ఫిజిషియన్లతోని మనం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా వారందరూ వచ్చి చాలా మంచి విషయాల్ని, వాస్తవాల్ని ఇక్కడ తెలియజేశారు. వారందరికీ ప్రత్యేకంగా జనవిజ్ఞాన వేదిక నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, జనవిజ్ఞాన వేదిక మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి ఒక సైన్స్ సంస్థ. దాంట్లో భాగంగానే చేప మందు అనే పేరు మీద లక్షలాది మందిని ఒక మూఢనమ్మకం వైపు తీసుకుపోతున్న క్రమంలోనే జనవిజ్ఞాన వేదిక దీంట్లో ఉన్నటువంటి శాస్త్రీయత ఏమిటనే దాన్ని పరిశోధన చేసి పరీక్షలు చేయించింది. ఆ మందుని వాస్తవంగా మందుకు ఉండవలసినటువంటి విలువలేవి కూడా దాంట్లో లేవు. కాబట్టి దీన్ని మందు అనడానికి వీల్లేదని చెప్పి మేము కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. కోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది, దీన్ని మందు అనవద్దు, ఎందుకంటే మందుకు సంబంధించిన ఏ విలువలు ఇందులో లేవు కాబట్టి. అప్పటి నుంచి దీన్ని చేప ప్రసాదంగా మార్చి మళ్ళీ అదే పద్ధతిలో నడుపుతూ ఉన్నారు. దీనికి పెద్దలు చెప్పినట్లుగా ప్రభుత్వం మనకు రాజ్యాంగంలో 52 AH ఉంది.
అది చెప్పేదేంటి? ప్రజల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలి, మూఢనమ్మకాల్ని వ్యతిరేకంగా లేకపోతే మూఢనమ్మకాలు ఆచరించకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు కూడా ఉంది. సో కొంచెం విజ్ఞానవంతులైన మనం లేదా ముఖ్యంగా ఇటువంటి ఆర్గనైజేషన్స్ ఈ పని చేస్తున్న క్రమంలో ప్రభుత్వం కూడా దీనికి సహకరించాల్సింది పోయి అశాస్త్రీయ విషయాలకి సహకరించే పరిస్థితి ఉంది. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, పెద్దలు కూడా చెప్పారు. అందులో ఉన్న అశాస్త్రీయతను మాత్రమే మేము వ్యతిరేకిస్తున్నాం తప్ప ఆ వ్యక్తులను, ఆ కుటుంబాలను జనవిజ్ఞాన వేదిక వ్యతిరేకించట్లేదు. ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకాలు అవి మూఢనమ్మకాలు అయినప్పుడు ఖచ్చితంగా జనవిజ్ఞాన వేదిక ఆ మూఢనమ్మకాన్ని వ్యతిరేకిస్తుంది తప్ప ఆ ఇచ్చే వ్యక్తుల్ని వ్యతిరేకించట్లేదు, వాళ్ళ నమ్మకాల్ని వ్యతిరేకించట్లేదు. అందుకే నిపుణులైనటువంటి డాక్టర్స్ ఉన్నారు, దానికి వైద్యం ఉంది, మందులు ఉన్నాయి, ఆ మందులను వాడండి. ఇందులో ఉన్న అశాస్త్రీయతని మేము చెప్పాము, డాక్టర్స్ కూడా ఇప్పుడు చెప్పారు. అందుకని ప్రజలు కూడా దీన్ని వేరేలాగా అర్థం చేసుకోకుండా ఎవరికో వ్యతిరేకంగా జన విజ్ఞాన వేదిక పనిచేయదు, అందులో ఉన్న అశాస్త్రీయతకు వ్యతిరేకంగా మాత్రమే పనిచేస్తున్నాం. దాన్ని ఆ రకంగానే ప్రజలు స్వీకరించాలని కోరుతూ మరి డాక్టర్స్ అందరికి కూడా జన విజ్ఞాన వేదిక తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.